స్టార్ హీరో సినిమా నుంచి శ్రీలీల ఔట్. ప్రస్తుతం టాలీవుడ్లో క్రేజీ బ్యూటీగా దూసుకుపోతుంది అందాల భామ శ్రీలీల. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ అమ్మడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి మెప్పిస్తుంది. పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్గా టాలీవుడ్కు పరిచయం అయింది శ్రీలీల. తొలి సినిమాతోనే దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో చేసింది ఈ చిన్నది. ఆ తర్వాత మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటించిన ధమాకా సినిమాలో హీరోయిన్గా చేసింది. ఈ సినిమా నుంచి మంచి విజయాన్ని అందుకుంది. కానీ ఆ తర్వాత శ్రీలీల చేసిన సినిమాలేవి బాక్సాఫీస్ దగ్గర విజయాన్ని సాధించలేకపోయాయి. ఈ అమ్మడి అనుకున్నంత సక్సెస్ మాత్రం రాలేదు. భగవంత్ సింగ్ కేసరి సినిమా హిట్ అయినప్పటికీ ఆ హిట్ బాలయ్య ఖాతాలో వెళ్లిపోయింది. మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలో నటించింది. ఆ సినిమా కూడా నిరాశపరిచింది. చివరిగా నితిన్తో రాబిన్ హుడ్ సినిమా చేసింది. కానీ ఈ సినిమా కూడా నిరాశపరిచింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నటిస్తుంది ఈ అమ్మడు. అలాగే అక్కినేని అఖిల్ హీరోగా నటిస్తున్న లెనిన్ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. మొన్న మధ్య ఈ సినిమా నుంచి పోస్టర్ను కూడా విడుదల చేశారు. అయితే ఇప్పుడు అఖిల్ సినిమా నుంచి శ్రీలీల తప్పుకుందని తెలుస్తుంది. లెనిన్ సినిమాకు మురళీ కిషోర్ అబ్బరి దర్శకత్వం వహిస్తున్నాడు. గతంలో కిరణ్ అబ్బవరం నటించిన వినరో భాగ్యం విష్ణు సినిమాకు దర్శకత్వం వహించారు మురళి. ఇక ఇప్పుడు ఈ సినిమా నుంచి శ్రీలీల తప్పుకుందని తెలుస్తుంది. అయితే ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే మొదలై కొంత స్టార్ షూటింగ్ కూడా పూర్తయిందట. దాంతో ఈ సినిమా నుంచి అప్డేట్ వస్తుందని నెటిజన్స్, అక్కినేని అభిమానులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమా నుంచి శ్రీలీలను తప్పించారు మేకర్స్. ఆమె డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో ఆమెను సినిమా నుంచి తప్పించారని తెలుస్తుంది. ఇప్పటికే శ్రీలీల కోసం షూటింగ్ను ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారట మేకర్స్. అయినా కూడా ఆమె డేట్స్ అప్డేట్ చేయకపోతున్నా అని చెప్పకపోవడంతో ఆమెను సినిమా నుంచి తప్పించారని తెలుస్తుంది.